గులాం ఏదమ్మా? నాకు చూపి అమ్మా, అబ్బాయికి కాదా? సర్లే ఖుషి, నేను వెళ్ళిపోతున్నాలే. డాడీ నేను ఆచి వెళ్ళిపోతాం. ఇటు నిన్ను యానాదులకి ఇచ్చేస్తాంలే. గోరింతాకు చూపిస్తా చూపివా? అమ్మ బొట్టు బిళ్ళ కూడా పెట్టినట్టుండవుగా, ఏది చూపి? ఓ తల్లో బాగుందే. నాకు లేదమ్మా. ఏది చేతులేయి? గోరింతాకు పెట్టా? కాళ్ళకు కూడా పెట్టావా? కాళ్ళకు కూడా పెట్టా? బొట్టేది బొట్టు? కళ్ళేయి? ముక్కు ముక్కేది? నోరు నోరేది? నోరు తప్ప. కళ్ళు చెవులేయి? చెవులు లేవా? తప్ప. చెవులేయమ్మా. తప్పు. అడగడం కూడా తప్పేనా? తప్పా. సర్లే కళ్ళేయి, కళ్ళేయి. బుట్ట. కళ్ళు కళ్ళేయి. అట్లా ఆక్కోగాకమ్మా. పెట్టుకున్నావా? నీకు సిగ్గులేదా? నీకు సిగ్గు లేదు. సిగ్గుందా? ఉందా? నేను పెట్టుకోనా? పెట్టుకో. నువ్వు కుంకుమ దేవుడి కాడ కుంకుమ ఎందుకు తెస్తున్నా? నిమ్మే కేసు ఫైల్ చేయమంటావా? చెబుతావా? కర్రేది కేసు ఫైల్ చేయమంటావా? చేయమంటావా? అంటీనా? నా మాట వినవే, నీ మాట నేను వినాలి కదా. ఆనా? నువ్వు రేపు బడికి వెళ్ళిపోవాలి. వెళ్తావు రేపు? అబ్బాయిని తీసుకెళ్తా. అబ్బాయి పెట్టుకోలే బొట్టు. అబ్బాయే. నువ్వు పాట పాడేవుగా, ఒకసారి పాట పాడవా? పాట పాడేవుగా, జోల పాట.
జోల పాట పాడా ఒకసారి. పాడవా? పాడమ్మా. పాడతావా పాడవా? అంటే నా అబ్బాయికా? ప్రార్థన చేస్తున్నావా? అమ్మా ఏమంటున్నాడమ్మా? నాకు ఈలా ఇదిగో ఖుషి పాట పాడవే. అబ్బాయికి జోల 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 పాట అని పాడు. పాడు పాడమ్మా. అదిగో నీ చేతికే ఉంది.